అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు ఒక చిన్న కథతో మీ ముందుకు వచ్చాను. అనగనగా ఒక గ్రామంలో ఒక నక్క తిరుగుతుండగా అక్కడికి దూరంగా రెండు గొర్రెలు కొట్టుకోవటం చూసింది. వాటి యుద్ధం చూస్తూ కొంతమంది జనం చప్పట్లు కొడుతూ హుషారుగా ఆనందిస్తున్నారు. కొంతసేపటికి రెండు గొర్రెలకు నుదుటి మీద గాయమయ్యి రక్తం దారగా కారసాగింది. పొంచు చూస్తున్న నక్కకి రక్తం దార చూడగానే నోరూరింది. పైన పడి గొర్రె మాంసం తినేయాలన్న కోరికతో కాచు కూర్చుంది. ఒక్కసారిగా ముందు వెనక ఆలోచించక వాటి మధ్యకు దూకింది. గొర్రెలు రెండూ మంచి బలమైనవి. అవి దూరంగా వెళ్ళి మరలా వెనక్కి తిరిగి ఢీకొట్టడానికి పరుగు పరుగున లెక్కించాయి. సరిగ్గా అదే సమయానికి నక్క వాటి మధ్యకు చేరి వాటి దెబ్బకి మధ్యలో పడి చచ్చిపోయింది. కాబట్టి మిత్రులారా, ఏదైనా పని చేసేటప్పుడు బాగా ఆలోచించి అడుగు వేయాలి. అంతేగాని గుడ్డెత్తు చేతిలో పడినట్టుగా వెంటనే మీద పడకూడదు. ఓకేనండి. మీకు నచ్చిందే కదా ఈ చిన్న కథ. మీకు నచ్చితే మీ ఇంట్లో ఉన్న పిల్లలకి చెప్పండి, మరలా షేర్ చేయండి. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.